నమస్కారం. ముందుగా ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతావని బానిస సంకెళ్లు తెంచేసుకొని స్వేచ్ఛా వాయువులను శ్వాసించేందుకు రెండు వందల సంవత్సరాలు పట్టింది. అందరి మనసులు ఉప్పొంగి ఆనందం వెల్లివిరుస్తోంది. భరతమాత బిడ్డలం మేమంటూ ఉత్తేజపూర్వక భావోద్వేగాలు నరనరాన్ని ఉత్సాహపరుస్తోంది. అదే ఊపిరే గొంతు ద్వారా పాటే దేశమంతా ప్రతిధ్వనిస్తోంది. దేశం మాదేనో హిందుస్థాన్ అంటూ జాతి మొత్తం నినదిస్తోంది అంటూ ఇవాళ మన స్టూడియోకి వచ్చారు శ్రేష్ట మ్యూజిక్ అకాడమి బుజ్జి బుజ్జి పిల్లలు. సో వాళ్ళందరినీ చూద్దామా? హాయ్, హలో, welcome. ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాం.
గట్టిగా చెప్పాలి.
బాగానే ఉన్నాం.
అయితే ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము ఈరోజు? ఏంటి, ఫిఫ్టీన్త్ ఆగస్ట్ indipendenceday కదా. స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్దామా మనం అందరికీ, మీలాంటి బుజ్జి పిల్లలకి, పెద్దవాళ్ళందరికీ? ఓకేనా? చలో చెప్దాం. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. రాదా?
అందరికీ స్వాతంత్ర దినోత్సవం
ఉత్సవం శుభాకాంక్షలు.
Very good, very good, super super, చాలా బాగుంది.
శుభాకాంక్షలు.
సరే, మనం ముందుగా ఏం చేద్దాము? అందరి పేర్లు తెలుసుకుందాము, ఓకేనా? ఒక్కొక్కరి పేరు తెలుసుకుందాము. నీ పేరు? దివిజ. ఓ, నువ్వు?
చార్వి.
సార్విక్.
చార్వి.
ఓ సూపర్. నువ్వు?
భావన.
బావన్న. చాలా పేరు?
రూపేక్ష.
రూపేక్ష. సూపర్, రూపేక్ష. నెక్స్ట్ ధాత్రి.
దాత్రి. గౌరీ సహస్ర.
గౌరీ సహస్ర.
దాసి.
ఓ
నిపుణ్ రాజ్దీప్.
నిపుణ్.
హనీష్ కుమార్.
హనీష్ కుమార్.
సాయి రియాన్సిక.
ఓ
వేద పరీక్ష.
సూపర్.
విరాట్.
విరాట్.
యశ్విన్.
యశ్విన్.
గౌతమ్ కృష్ణ.
గౌతమ్ కృష్ణ. ఓకే, మీరందరూ కూడా శ్రేష్ట మ్యూజిక్ అకాడమి నుంచి వచ్చారు కదా. మీ గురువుగారు ఎవరు?
Jyothi ma'am.
Jyothi. Swathi.
Jyothi ma'am. అసలు జ్యోతి మ్యామ్ ఎలా నేర్పించారు, మిమ్మల్ని ఎలా ప్రిపేర్ చేశారో ఇప్పుడు చూద్దాం. సరే, ఇప్పుడు మనం పాటలన్నీ స్టార్ట్ చేసే ముందు ఎవరిని దండం పెట్టుకోవాలి?
వినాయకుడు.
Very good. మరి వినాయకుడి సాంగ్ పాడేద్దామా? రెడీ అందరూ? చలో స్టార్ట్.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ, మాతా జాతి పార్వతి పితా మహాదేవ. జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ, మాతా జాతి పార్వతి పితా మహాదేవ. ఏకదంత దయావంత చారుభుజాధారి, మాతే పే తిలక సరి మూష के सवारी और चढ़े फूल चढ़े और चढ़े देवा, लड्डुओं का भोग करे संत करे सेवा। जय गणेश जय गणेश जय गणेश देवा, माता जाति पार्वती पिता महादेवा, पिता महादेवा, पिता महादेवा।
సూపర్ సూపర్ సూపర్, అసలు వండర్ఫుల్. మనం అందరం కూడా ఒకసారి క్లాప్స్ కొట్టుకుందాం, సరేనా? నీ పేరు మర్చిపోయాను. భరతమాత దివిత.
దివిత.
ఏమైంది, ఊడిపోతుందా కిరీటము? స్కూల్లో ఇలాగే చేస్తావా? చలో, మీరందరు చాలా బాగా పాడారు. మీ గురువుగారు జ్యోతి గారు చాలా బాగా నేర్పించారు కదా. మీరందరు ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు?
One year.
అందరూ వన్ ఇయర్ నుంచి మ్యూజిక్ నేర్చుకుంటున్నారా?
నాకు three months three months అలా అయింది.
Super. Three months only. Oh super, three months. నువ్వు త్రీ మంత్సా?
త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ అలా అయింది.
అంతేనా? ఇప్పుడిప్పుడే జాయిన్ అయ్యారా? మిగతా అందరూ వన్ ఇయర్ నుంచి నేర్చుకున్నారు.
నేను త్రీ
త్రీ ఇయర్స్ నుంచా? అమ్మో సూపర్ రా. ఓకే చలో, ఇప్పుడు ఏం పాట పాడుతున్నాం? ఓకే, వినాయకుడిని మనం దండం పెట్టుకున్నాం, వినాయకుడికి ఒక మంచి సాంగ్ పాడేశాము. నెక్స్ట్ ఇవాళ స్వాతంత్ర దినోత్సవం కాబట్టి నెక్స్ట్ ఏం పాట పాడుతున్నాం? దేశభక్తి గీతం.
తేనెల మాటలతో.
మీ అందరికి వచ్చే సాంగ్ పాడదామా? కానీ గట్టిగా పాడాలి. నువ్వు పాడుతున్నావా దివిజ? నువ్వు పాడతావా? గట్టిగా పాడాలి దివిజ, ఓకేనా? చలో స్టార్ట్, వన్ టూ త్రీ.
తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. సాగర మేఘల చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని, సాగర మేఘల చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని, గీతాగానం పాడుకొని, గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా.
భావనతో హిమశైల శిఖరమే నిలబడగా, కాగజదాదర భావనతో హిమశైల శిఖరమే నిలబడగా, గలగల పారే నదులన్నీ, గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే, తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. ఎందరు వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూల బలం. ఎందరు వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూల బలం. వారందరినీ తలుచుకొని, వారందరినీ తలుచుకొని మన మానస వీధిని నిలుపుకొని, తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా, జీవనయానం చేయుదమా.
Super super, wonderful. ఎంత చక్కగా పాడారు పిల్లలు మీరందరూ. దివిజాకి మాత్రం నిద్ర వస్తుంది. దివిజ నిద్ర వస్తుంది కదా, మధ్యలో అంటున్నావు కదా నువ్వు, నిద్ర వస్తుందా? పడుకుంటావా? పాట పాడట్లేదేంటి నువ్వు? నీకు పాట రాదు కదా, మరి పాడట్లేదు? నిద్ర వస్తుంది అందుకే పాడట్లేదు. అదిగో వాడికి కూడా నిద్ర వస్తుంది. నిద్ర వస్తుందా? తిన్నావా? తిన్నావా? టిఫిన్ చేసావా? చలో ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ ఏం పాట పాడుతున్నాం మనము?
భారతమాత.
భారతమాత. ఇది స్కూల్లో నేర్చుకున్నారా లేకపోతే ఇన్స్టిట్యూట్లో నేర్చుకున్నారా? ఇన్స్టిట్యూట్లోనే. మీరందరూ స్కూల్లో పాడతారా పాటలు? కాంపిటీషన్స్ అవుతూ ఉంటాయి కదా, అక్కడ కూడా పాడుతూ ఉంటారా? సేమ్ ఇవేనా లేకపోతే అక్కడ కూడా వేరే వేరే సాంగ్స్ ఉంటాయా?
వేరే
ఓకే. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి?
భారతమాత.
ఓకే, ఇప్పుడు పాడిన దానికంటే ఇంకా గట్టిగా పాడాలి మనం. భారతమాత వచ్చేసేయాలి ఇక్కడికి, ఓకేనా? చలో స్టార్ట్.
భుజజన గీత నిర్మల గంగా జలభూత, భారత మాతా భుజ జన గీత నిర్మల గంగా జలభూత, శిరసి విరాజిత హిమగిరి ముకుట చరణే హిందూ మహోదధి సలిలం, శిరసి విరాజిత హిమగిరి గిరి ముకుటం చలనే హిందూ మహోదధి సలిలం జయ హే సస్యలతా తరువసనం జయ హే సస్యలతా తరువసనం జయ భారత జననీ జయ భారత జననీ. భారత మాతా బుధ జన గీత నిర్మల గంగా జలపూత. భారత మాతా బుధ జన గీత నిర్మల గంగా జలపూత. మునివర ఘోషిత మంత్ర పులకిత కవివర గుంపిత పావన చరిత. ఋషివర ఘోషిత మంత్ర పులకిత కవివర గుంపిత పావన చరిత. వీర వీర నృప శౌర్య పాలిత వీర వీర నృప శౌర్య పాలిత జయ భారత జననీ జయ భారత జననీ. భారత మాతా భుజ జన గీత నిర్మల గంగా జలపూత. భారత మాతా భుజ జన గీత నిర్మల గంగా జలపూత. మనసి మే సదా తవ పదయుగళం సంస్కృత సంస్కృతి సతత చింతనం. మనసి మే సదా తవ పదయుగళం సంస్కృత సంస్కృతి సతత చింతనం. భావరాగలయ తాళమేళనం భావరాగలయ తాళమేళనం జయ భారత జననీ జయ భారత జననీ. భారత మాతా బుధ జన గీత నిర్మల గంగా జలపూత. భారత మాతా బుధ జన గీత నిర్మల గంగా జలపూత. నిర్మల గంగా జలపూత. నిర్మల గంగా జలపూత.
క్లాప్స్. మనకు మనమే క్లాప్స్ కొట్టుకుందాం, ఏమవుతుంది? సూపర్ అసలు. మీరు స్కూల్లో కూడా ఇలాగే పాడాలి, ఓకేనా? మీకంటే అక్కలు అన్నలు కూడా వచ్చారు కదా, వాళ్ళు కూడా మీతో పాడాలి కదా మరి పాటలు. మనం వాళ్ళని కూడా పాడేద్దామా? ఓకేనా? వాళ్ళకి కూడా welcome చెప్పేద్దామా? చలో, మీ అందరికీ కూడా wish you all the best and happy
Happy Independence Day!
మళ్ళీ
Happy Independence Day!
Super super. చిన్ని చిన్ని బుజ్జాయిలు ఎంతో మంచి దేశభక్తి గీతాలతో మనందరినీ కూడా అలరించారు కదా. సో మరిన్ని దేశభక్తి గీతాలతో శ్రేష్ట మ్యూజిక్ అకాడమి నుంచి మరికొంతమంది పిల్లలు స్టూడెంట్స్ మన దగ్గర ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడదాం, మరిన్ని దేశభక్తి గీతాల్ని వాళ్ళ నోటి నుంచి విందాం. హాయ్, హలో, ఎలా ఉన్నారు? ఫస్ట్ నేను చెప్పు, మరి వీళ్ళ పేర్లు ఒకసారి మనం తెలుసుకుందామా? నీ పేరు?
నా పేరు Viharika, Saint John's.
Viharika. School? Saint John's. Next?
నా పేరు Sanvika,
Sanvika. School?
Chitturi high school.
Okay.
నా పేరు Sarvagna, Saint John's.
Saint John's. Next?
నా పేరు Lakshmi Sudeeksha, Nirmala high school.
నా పేరు Sudeeksha, Ambitus World School.
Okay.
నా పేరు Snehasri, Ravindra Bharati public school.
నా పేరు శ్రీ అంజన, శ్రీ విజ్ఞాన విహార.
మీ music teacher?
Jyothi ma'am, Kumari ma'am, Shweta ma'am.
ముగ్గురు. సూపర్. ఓకే, ఇవాళ ఏంటి అకేషన్? ఏం సెలబ్రేట్ చేసుకుంటున్నాం మనం? అంత మంచి డ్రెస్సులు వేసుకున్నాము, ఏం చెప్పట్లేదు కదా.
Independence Day.
So మనం Prime nine News ప్రేక్షకులందరికీ, మన ఆడియన్స్ అందరికీ కూడా ఒక్కసారి విష్ చేద్దాం, ఓకేనా? Prime nine News ప్రేక్షకులందరికీ కూడా
Happy Independence Day.
Super. మరి ఇప్పుడు ఒక మంచి దేశభక్తి గీతాన్ని ఆలపిస్తారా? చలో స్టార్ట్.
ఏ దేశంకున్నది ఈ గొప్ప చరిత్ర, ఏ జాతికున్నది నా జాతికున్న ఘనత, ఏ దేశంకున్నది ఈ గొప్ప చరిత్ర. నీరు నిప్పు గాలి నేల గగనాలను కొలిచింది, రాయి రప్ప చెట్టు చేమ దైవంగా తలచింది. నీరు నిప్పు గాలి నేల గగనాలను కొలిచింది, రాయి రప్ప చెట్టు చేమ దైవంగా తలచింది. సహనములే సంస్కృతిగా మలచుకొంది నా దేశం, సహనములే సంస్కృతిగా మలచుకొంది నా దేశం. సకల జనావళికి హితం కోరుకుంది నా దేశం. ఏ దేశంకున్నది ఈ గొప్ప చరిత్ర, ఏ జాతికున్నది నా జాతికున్న ఘనత, ఏ దేశంకున్నది ఈ గొప్ప చరిత్ర.
జీవాత్మను పరమాత్మగా భావించినది దేశం, అణువులోన బ్రహ్మాండం చూపించినది దేశం. జీవాత్మను పరమాత్మగా భావించినది దేశం, అణువులోన బ్రహ్మాండం చూపించినది దేశం. కర్తవ్య పరాయణతకు కన్న తల్లి నా దేశం, కర్తవ్య పరాయణతకు కన్న తల్లి నా దేశం. సహజీవన గమనానికి కన్న తల్లి నా దేశం. ఏ దేశంకున్నది ఈ గొప్ప చరిత్ర, ఏ జాతికున్నది నా జాతికున్న ఘనత, ఏ దేశంకున్నది ఈ గొప్ప చరిత్ర. వాల్మీకి వ్యాస ఋషుల ఇతిహాసపు వెలుగులు, కాళిదాస శ్రీహర్షుల కవితలలో జిలుగులు. వాల్మీకి వ్యాస ఋషుల ఇతిహాసపు వెలుగులు, కాళిదాస శ్రీహర్షుల కవితలలో జిలుగులు. అన్నమయ్య త్యాగయ్యల సంగీతపు సొబగులు, అన్నమయ్య త్యాగయ్యల సంగీతపు సొబగులు. కథక్ భరత కథకళి మణిపురి నృత్యపు రీతులు. ఏ దేశంకున్నది ఈ గొప్ప చరిత్ర, ఏ జాతికున్నది నా జాతికున్న ఘనత, ఏ దేశంకున్నది ఈ గొప్ప చరిత్ర.
చాలా అద్భుతమైన పాట. ఎవరు జ్యోతి మ్యామ్ నడిపించారా? ఎవరు నేర్పించారు?
జ్యోతి మ్యామ్.
చాలా అద్భుతంగా నేర్పించారు, చాలా చక్కగా పాడారు. మీరు అంటే స్కూల్లో పాడుతూ ఉంటారు కదా, స్టేజ్ పైన పాడుతూ ఉంటారు కదా, అప్పుడు భయం వేస్తుంది ఏమైనా మీకు? ఆ స్టేజ్ ఫియర్ పోయిందా?
పోయింది.
పోయింది.
పోయింది, ఇప్పుడు లేదు ఇంకా. స్కూల్లో కూడా ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే ఆ టైంలో ఈ పాటలన్నీ పాడుతూ ఉంటారా మీరు? అక్కడ కూడా నేర్పిస్తారా సాంగ్స్ మీకు? ఓకే. అంటే మామూలుగా మీరు జంట స్వరాలు, సరిగమలు ఇవి కాకుండా ఈ indipendencede వచ్చినప్పుడు మాత్రం ఇలాంటి పాటలు నేర్చుకొని స్కూల్లో పాడతారు. కాంపిటీషన్స్కి వెళ్తూ ఉంటారా?
అమరావతిలో ఒకసారి
పాడారా?
నేను మా స్కూల్ ద్వారా వెళ్ళాను.
ఓ సూపర్. ఏం పాట పాడావు అప్పుడు?
అది తెలుగు సాంగ్.
Okay okay. మాదేనోయ్ భారతదేశం, మాదేనోయ్ హిందుస్థాన్ అంటూ శ్రేష్ట మ్యూజిక్ అకాడమి నుంచి మరికొంత పిల్లలు మనతో పాటు ఉన్నారు. ముందుగా వాళ్ళ పేర్లు తెలుసుకుందాము, తర్వాత ఆ హిందుస్థాన్ ఆ భారతదేశం సాంగ్ విందాం. పేరు?
Kartisha.
School?
Sri Vignana Vihara C B S E Enikepadu branch.
Okay.
Srihitha, Saint John's.
Saint John's. Okay.
M Lishita Gayatri.
Rishitha Gayatri.
Sri Vignan Vihara English medium school, Enikepadu.
Okay.
Hamsika.
Hamsika.
Saint Anne C B S E English medium high school.
Karthikeya, Narayana English medium school.
Kamakshi, Sri Vignan Vihara English medium school, Enikepadu.
Okay.
Hemasri, Saint Anne C B S E school, Vijayawada.
K Joshika Durga, Sri Vignana Vihara, Enikepadu, C B S E.
K Harshit, K K R Gautam, Gudavalli.
Almost అందరూ ఒకే స్కూల్లో ఉన్నారు కదా. ఏ క్లాస్ మీరు అందరూ ఒకే క్లాసా? Different different class. Okay. First ఏం పాట పాడుతున్నాం? హిందుస్థానా భారతదేశం? హిందుస్థాన్. ఈ పాట ఎవరు నేర్పించారు? అన్ని జ్యోతి మ్యామ్ నేర్పిస్తారా? కుమారి మ్యామ్ ఏం నేర్పిస్తారు? డివోషనల్ సాంగ్సా? ఓకే ఓకే. మైక్ ముందుకు ఇచ్చేసాయి. ఓకే, స్టార్ట్ చేద్దామా పాట? ఇవాళ ఏంటి అందరికీ తెలుసు కదా, ఇవాళ ఏంటి?
Independence Day.
Right, start.
మాదేనో హిందుస్థాన్, మాదే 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 నోయ్, మాదేనో హిందుస్థాన్, మాదే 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 నోయ్, మాదే నోయ్. డమడమడమడమడక్కనగార దిక్కు పిక్కటిల మ్రోగిస్తాం మ్రోగిస్తాం, గన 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 ఘంటారావం గణ గర్జనగా వినిపిస్తాం వినిపిస్తాం, రెప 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 రిక్కలు తాకగ విజయ పతాకాన్ని ఎగరేస్తాం ఎగరేస్తాం, నింగి దాటి శృంగార నిలచి మన దేశ గౌరవం ఘోషిస్తాం. మాదే నోయ్ హిందుస్థాన్, మాదే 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 నోయ్, మాదే నోయ్ హిందుస్థాన్, మాదే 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 నోయ్, మాదే నోయ్. చలువల వీడు కొండల రేడు హిమవంతుండు మావాడే, హిమవంతుండు మావాడే, త్రిభువన పావని దివ్య సువాహిని మాయమ్మే గంగామాయి, మాయమ్మే గంగామాయి. తరగల నురగల మెరుగులు పెట్టెడు హిందూ సంద్రం మాదేనోయ్, మాదే సంద్రం మాదేనోయ్. దాడి వేటి చిత శత్రు కోటి అవు ధనుష్ కోటి అది మాయదియే. మాదేనోయ్ హిందుస్థాన్, మాదే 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 నోయ్, మాదే నోయ్ హిందుస్థాన్, మాదే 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 నోయ్, మాదే నోయ్. దేశ గౌరవం దేశ సంపద తేజరిల్లగా పనిచేస్తాం, తేజరిల్లగా పనిచేస్తాం. బ్రహ్మ తేజము క్షాత్ర శౌర్యము భారత జాతిని నింపేస్తాం, భారత జాతిని నింపేస్తాం. అలసట వీరుత అలవడ వీయక జాతిని జాగృతి నింపేస్తాం, జాతిని జాగృతి నింపేస్తాం. పునః గౌరవం నవోత్తేజము పరం వైభవం సాధిస్తాం. మాదే నో హిందుస్థాన్, మాదే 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 నోయ్, మాదే నో హిందుస్థాన్, మాదే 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 నోయ్, మాదే నోయ్, మాదే నోయ్, మాదే నోయ్, మాదే నోయ్.
చాలా అద్భుతంగా పాడారు మీ గురువు గారు, చాలా చక్కగా నేర్పించారు. సూపర్. అయితే నాకు ఇంకా ఇంకొక పాట పాడితే బాగుంటుందని అనిపిస్తుంది. మీతో మాట్లాడించే కంటే మీరు పాట చాలా బాగా పాడుతున్నారు. సరే, ఇంకొక సాంగ్ పాడదామా? ఏం పాట? హిందుస్థాన్. ఎస్, భారతదేశం. చలో రెడీ, వన్ టూ త్రీ.
భారతదేశం మాదేనోయ్, భారతీయులం మేమేనోయ్. భారతదేశం మాదేనోయ్, భారతీయులం మేమేనోయ్. ఘనతర చిరతర చరిత్ర మాది, మేరునగధీర దేశం మాది. ఘనతర చిరతర చరిత్ర మాది, మేరునగధీర దేశం మాది. భారతదేశం మాదేనోయ్, భారతీయులం మేమేనోయ్. భారతదేశం మాదేనోయ్, భారతీయులం మేమేనోయ్. గంగా యమున సింధు కావేరి గలగల అడుగుల జలనిధి మాది. గంగా యమున సింధు కావేరి గలగల అడుగుల జలనిధి మాది. సీతా సావిత్రి సౌశీల్య పరిడవిల్లిన దేశం మాది. సీతా సావిత్రి సౌశీల్యములే పరిడవిల్లిన దేశం మాది. భారతదేశం మాదేనోయ్, భారతీయులం మేమేనోయ్. భారతదేశం మాదేనోయ్, భారతీయులం మేమేనోయ్. మాతృదేశమే ప్రాణం అంటూ బలిదానాలే చేసేసాం. మాతృదేశమే ప్రాణం అంటూ బలిదానాలే చేసేసాం. స్వాతంత్రాన్ని సాధించాం, మూవర్ణల జెండా ఎగరేసాం. స్వాతంత్రాన్ని సాధించాం, మూవర్ణల జెండా ఎగరేసాం. భారతదేశం మాదేనోయ్, భారతీయులం మేమేనోయ్. భారతదేశం మాదేనోయ్, భారతీయులం మేమేనోయ్. భారతీయులం మేమేనోయ్, భారతీయులం మేమేనోయ్.
చాలా అద్భుతం. మనం క్లాప్స్ కొడదాం. క్లాప్స్, క్లాప్స్ గట్టిగా. సూపర్, చాలా అద్భుతంగా పాడారు. భారతదేశం మాదేనో ఈ మారే మాదే హిందుస్థాన్ అంటూ రెండు పాటలు కూడా చాలా చక్కగా పాడారు. మీ అందరికీ అండ్ శ్రేష్ట మ్యూజిక్ అకాడమి మీ గురువు గారు అందరికీ కూడా thank you very much. మళ్ళీ ఇలాగే మంచి మంచి పాటలు కూడా మనం పాడుకుందాం తర్వాత. సో చూశారు కదా, ఫిఫ్టీన్త్ ఆగస్ట్ సందర్భంగా శ్రేష్ట మ్యూజిక్ అకాడమి నుంచి బుజ్జాయిలందరూ చాలా చక్కటి పాటలు పాడి మనలందరినీ కూడా అలరించారు కదా. మరోసారి ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నమస్కారం.